Bigg Boss season 8లో one of the strong contestant గా నిఖిల్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ సీజన్ దాదాపు నిఖిల్ అని ఖరారైపోయింది కూడా. కానీ ఈ విషయం పక్కన పెడితే నిఖిల్ ఎలాగన్నా టార్గెట్ చెయ్యాలి అని హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో పాటు బిగ్ బాస్ కూడా మంచిగా ప్లాన్ చేస్తున్నారని అంటున్నారు బయట ఆడియన్స్. ఇక బిగ్ బాస్ చేసే ప్లాన్లు కూడా అలాగే అనిపిస్తున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ticket to finale race task జరుగుతుంది. ఈ టాస్క్ లో భాగంగా ఇప్పటికే రోహిణి, అవినాష్ అలాగే నిఖిల్ వీళ్ళు ముగ్గురు కూడా ticket to finale race mega contender అయిన సంగతి తెలిసిందే. ఇక శ్రీముఖిని హౌస్ లోకి పంపించి ఎవరైతే టికెట్ టు ఫినాలే నుంచి తప్పుకున్నారో వాళ్ళకి శ్రీముఖి ఒక ఫైనల్ గా ఒక బ్యాడ్జ్ ఇస్తుంది. వాళ్ళు కూడా ఈ మెగా కంటెండర్ గా పోటీ చేయొచ్చు టికెట్ టు ఫినాలే రేసులో. ఇందులో భాగంగా శ్రీముఖి వచ్చి విష్ణుప్రియకి ఇచ్చింది. అయితే ప్రస్తుతం టికెట్ టు ఫినాలే రేసులో పాల్గొన్న నలుగురు ఇంటి సభ్యులు విష్ణుప్రియ, నిఖిల్, అవినాష్ అలాగే రోహిణి. అయితే బిగ్ బాస్ వీళ్ళ నలుగురికి ఫిజికల్ టాస్క్ పెట్టకుండా కావాలని హౌస్ మేట్స్ చేతిలో పెట్టేశాడు. ఫిజికల్ టాస్క్ లో గనక పెడితే ఖచ్చితంగా నిఖిలే ఫస్ట్ టికెట్ ఫినాలీ రేస్లో విజయం సాధించి ఫైనలిస్ట్ అయ్యేవాడు. కానీ బిగ్ బాస్ కావాలని చేశాడో లేకపోతే ఇంక దేనికేం చేశాడనేది ఆయనకే తెలియాలి. ఇక హౌస్ మేట్స్ చేతుల్లో పెట్టిన తర్వాత ఏముంటుంది, అప్పుడే నిఖిల్ నీరుగారిపోయాడనే చెప్పాలి. ఎందుకంటే మెగా చీఫ్ ఆ కంటెండర్ గా ఉన్నప్పుడే నిఖిల్కి ఎవరు సపోర్ట్ చేయలేదు. అలాంటిది టికెట్ ఫినాలీ రేసులో తనకి సపోర్ట్ చేస్తారా? లేదు కదా. సో మొత్తానికి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ గౌతమ్ కానీ అలాగే టేస్టీ తేజ కానీ ఇలా ఒక్క పృథ్వీ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా అవినాష్కి సపోర్ట్ చేయడంతో ఫస్ట్ మెగా ఫైనలిస్ట్గా అయితే కనుక అవినాష్ అయ్యాడని తెలిసింది. అది కూడా ఈ వారం ఆయన సేవ్ అవుతేనే ఇక నేరుగా ఫైనలిస్ట్లోకి వెళ్ళిపోతాడనే చెప్పాలి. మరి ఇక్కడ హౌస్ మేట్స్ చేతుల్లో నిర్ణయం పెట్టడం ఎంతవరకు కరెక్టు? బిగ్ బాస్ చివరికి వచ్చినా సరే ఇలా కావాలని ఎందుకు చేస్తున్నాడో తెలీదు. ప్రతిసారి కూడా నిఖిలే బలమైపోతున్నాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.